Dr Kurapathi Madhu మన దగ్గర ఉన్నారు. Heart specialist, Madhu heart care అనే సంస్థను కూడా నడుపుతున్నారు. హాస్పిటల్ను చాలా పెద్ద ఎత్తున అత్యంత ఆధునిక సౌకర్యాలతో కూడా. అయితే వరల్డ్ హార్ట్ డేకు సంబంధించి నిజానికి అసలు నివారణ చర్యలు ఉన్నాయా? చాలామంది గుండెను పదిలపరచుకోవడానికి అసలు ఏమైనా జాగ్రత్తలు పాటిస్తున్నారా? వీటన్నిటికి సంబంధించి డాక్టర్ గారిని, కూరపాటి మధు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చెప్పండి సార్, అసలు చాలామంది హార్ట్కు సంబంధించి ఆలోచిస్తున్నారా, లేకపోతే ఒక్కసారి కార్డియాక్ అరెస్ట్ కాగానే వస్తున్నారా, లేకపోతే స్టంట్లకు సంబంధించింది వివరంగా చెప్పండి సార్.
అందరికీ నమస్కారము. నేను Dr Madhu Kurapati, Madhu heart care దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నాను. అసలు first September 29th is celebrated as World Heart Day. మనకి ఎట్లయితే ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మనం దేవుణ్ణి ఎట్లా గుర్తు చేసుకుంటామో, అలానే world heart day రోజు మనం గుండెను గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే గుండె అనేది మన ఒక వెహికల్కి ఇంజన్ లాంటిది, మన హ్యూమన్ బాడీకి ఇంజన్. గుండెను మనం ఎంత మంచిగా చూసుకుంటే అది అంత మంచి లైఫ్ ఇస్తుంది ఒక మనిషికి కావచ్చు, దేనికైనా. సార్, ఎందుకు ఈ గుండె గురించి ఇప్పుడు సమాజంలో చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు? ఎందుకు వస్తుంది? చిన్న ఏజ్, ఇంతకుముందు ఏంటంటే పాస్ట్లో మనం 40 years above, 50 years above ముసలితనంలో చూసేవాళ్ళం. కానీ రాను రాను క్రమేణా ఏమవుతుందంటే 25 years, 20 years నుంచి వెళ్ళి 80 ఇయర్స్ వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ చూస్తున్నాం. దీనికి ఎందుకు వస్తుంది అంటే మెయిన్గా యూత్లో ఎందుకు వస్తుంది అంటే just because of maximum cases మేము చూసేది ఏంటంటే స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి, ఆల్కహాల్తో పాటు అబండెంట్ జంక్ ఫుడ్ తినటం ఒకటి, నెక్స్ట్ టొబాకో చూవింగ్, ఈ అంబర్ లాంటి పదార్థాలు తినటము, కొందరు కొందరు డ్రగ్ అడిక్ట్స్, ఇది మెయిన్గా వీటి వల్ల ఆ యూత్లో కష్టం అనేది మర్చిపోయారు. లైక్ ఎక్సర్సైజ్ లేకపోవటము, అన్హెల్తీ ఫుడ్ తినటము, స్ట్రెస్ఫుల్ ఆఫ్ లైఫ్స్ అండ్ నిద్ర సరిగ్గా లేకపోవటము, ఈ స్ట్రెస్తోని కూడా చాలా డిసీజెస్ కామన్గా చూస్తున్నాం. ఈ మధ్యలో ఈ గందరగోళంలో కొత్తగా మనకు ఈ సమాజంలో ఎంటర్ అయింది ఏంటంటే కరోనా వైరస్. కరోనా వైరస్ వల్ల కూడా మనకు చాలా cardiac cases like heart attacks చూస్తున్నాం. ఇప్పుడు జనాలు కొద్దిగా అపోహ ఏమవుతుంది అంటే వ్యాక్సిన్ వల్ల, కరోనా వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల మనకు హార్ట్ అటాక్ వస్తున్నామని చాలామంది మాకు అడగటం జరుగుతుంది, patients, patient attendants.
తర్వాత కూడా వస్తున్నాయి.
Corona vaccine వల్ల నిజంగా వచ్చుంటే అది తీసుకున్న 3 మంత్స్ లోపలనే మనకు ఎంతో లక్షల మంది సంఖ్యలో హార్ట్ అటాక్ వచ్చేది. కానీ వ్యాక్సిన్ వల్ల మేము చూసేది చాలా అరుదు, అది కూడా ఎప్పుడో 3 months, 6 months post vaccination అప్పుడు వచ్చేది. సో ఇంకా వైరస్ అనేది ఉన్నది. ఎప్పుడైతే పేషెంట్కి మనకు చెస్ట్ పెయిన్ వచ్చి ఆయాసం వస్తుంది, ఛాతీ నొప్పి వస్తుంది అన్నప్పుడు సో ఈ కరోనా వ్యాక్సిన్ వల్ల హార్ట్ అటాక్స్ అనేటివి చాలా అరుదు. అది వచ్చేది ఉంటే within 3 to 6 months post vaccination అనేది చూస్తాము.
అపోహ ఉంది.
ఇది అపోహ ఉన్నది జనాలల్లో. అది ఇప్పటి వరకు ప్రూవ్ కాలేదు. నెక్స్ట్ మనము ఇప్పుడు హార్ట్ని, మనం బండి ఇంజన్ని ఎంత చక్కగా చూసుకుంటే మనకు బండి లైఫ్ ఎలా ఉంటుందో, హార్ట్ని కూడా చక్కగా చూసుకోవాలి. Regular exercise, healthy food, regular sleep habits and stressless life. ఒక ఫ్రెండ్స్తోని మంచిగా గడిపి, లాఫ్టర్ థెరపీ అనేది ఇంతకుముందు లైక్ మంచి వాళ్ళతో నుండి, ఆనందంగా ఉండి, లిమిటెడ్ ఫుడ్, రైస్ తక్కువ చేసుకొని, గుడ్ న్యూట్రిషియస్ ఫుడ్ తిని, మనకున్న ఏదైతే డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, అవన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే మనకు హార్ట్ అనేది మన బాడీకి ఎంతో సహకారం చేస్తుంది. We'll have a good life it. అంటే మ్యాక్సిమం హార్ట్ అటాక్స్ రాకుండా మనల్ని కాపాడుతుంది. మనం ఎంత జాగ్రత్త చూసుకుంటే అంత బెనిఫిట్.
రైట్. అంటే మీరు చెప్పినట్టుగా సార్, ఆ లెక్కన కొన్ని అలవాట్లు ఎక్కువగా మగవాళ్ళకే ఉండే అవకాశం ఉంది కాబట్టి మరి లేడీస్ కూడా గుండెపోటు రావడానికి తక్కువ అవకాశం ఉందా, లేదా పలానా ఏజ్ వాళ్ళకే తప్పకుండా వస్తుందా?
ఇది మంచి క్వశ్చన్ అండి. 50 ఇయర్స్, 60 ఇయర్స్ దాటిన తర్వాత heart attacks in both men and women అనేది సేమే ఉంటుంది. కానీ before 60 years of age or post menopausal విమెన్కి due to hormonal వల్ల they will also have కొద్దిగా ఇంక్రీజ్డ్ హార్ట్ అటాక్స్. కానీ before 45 years of age మేల్స్లో ఎక్కువ చూస్తాం. ఎందుకంటే హ్యాబిట్స్ పరంగా కావచ్చు, వాళ్ళకు ఉండే స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్ల కావచ్చు, స్మోకింగ్, ఆల్కహాల్, జంక్ ఫుడ్ తినటం వల్ల కావచ్చు. So and early age onset of diabetes వస్తుంది. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ చాలా ఎక్కువ అవుతున్నారు, బీపీ పేషెంట్స్ ఎట్ యంగ్ ఏజ్ ఎక్కువ అవుతున్నారు. సో వాటి వల్ల ఏమైందంటే డిసీజ్ ప్రాసెస్ ఇంకా ఫాస్ట్గా వచ్చి హార్ట్ అటాక్స్ ఎర్లీ ఏజ్లో చూస్తున్నాం. సో అంటే విమెన్లో తక్కువ ఉంటుంది before 45 years of age, మెయిల్లో ఎక్కువ ఉంటుంది.
సార్, ఇంకొక డౌట్ సార్. చాలామంది ఏం చెప్తుంటారంటే డాక్టర్లు లేదా ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి ఎక్కువ రాదు, లేదా చాలామంది అనుకుంటారు నేను ఎక్సర్సైజ్ చేస్తాను రెగ్యులర్గా, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ బాగా ఉన్నాయి, వాళ్ళకి ఆల్కహాల్ అలవాటు లేదు, ఇంకేం లేదు, మరి అయినా కూడా గుండెపోటుతోనే పోయిందని చెప్తారు. దీనికి కారణం ఏమిటి?
మన రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. వచ్చినా కానీ మనం బేర్ చేయగల హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే గుండెకు కొల్లెటరల్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో నార్మల్ అంటే మనము నా న్యాచురల్ దేవుడిచ్చిన రోడ్స్ బ్లాక్ అయినా కానీ, ఆర్టరీస్ బ్లాక్ అయినా కానీ, బైపాస్, న్యాచురల్ బైపాస్ అంటాం. సో ఈ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళల్లో అవి డెవలప్ అవుతాయి. అండ్ ఏమి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా మంచి లైఫ్ స్టైల్ ఉండి రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకు chance of getting heart attack very minimal.
So good exercise, good food is always less stressful life is good for heart.
Sir, సొసైటీలో ఇంకో అపోహ కూడా ఉంది. చాలా వరకు హాస్పిటల్కి వెళ్ళగానే నీ అంటే అప్పటి వరకు బాగా ఉన్న మనిషిని కూడా వెంటనే చెకప్ చేసి నీకు ఒక రెండో మూడో స్టంట్లు వేయాలని వేసేస్తున్నారు, ఇది కొంచెం అని సమాజంలో ఇదొక అభిప్రాయం ఉంది.
సో ఇదొక అపోహ. ఎందుకంటే హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుంది అని అంటే లోపట రక్తం సప్లై చేసే రక్త నాడి హార్ట్కి 100% బ్లాక్ అయినప్పుడే మనకు హార్ట్ అటాక్ ఈసీజీలో కానీ స్కానింగ్లో, హార్ట్ స్కానింగ్లో కానీ కనిపిస్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే లోపట బ్లడ్ సప్లై చేసే రక్తనాడులలో 70%, 80%, 90, 99% బ్లాక్స్ ఉన్న ECG, 2D echo scanning, blood టెస్ట్లు, కొలెస్ట్రాల్ టెస్ట్ కూడా అన్నీ నార్మల్ ఉండొచ్చు. ఎప్పుడైతే యాంజియోగ్రామ్ చేసిన తర్వాత, అంటే ఛాతీ నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పేషెంట్ను కార్డియాలజిస్ట్ చూసి ఓకే తనకు ఇది గుండె నొప్పిలాగా ఉన్నదని డౌట్ ఉండి అన్నీ నార్మల్ ఉన్నప్పుడు యాంజియోగ్రామ్ చేస్తాం. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత బ్లాక్స్ ఉంటే పేషెంట్ అటెండెన్స్కి చూపించి మోర్ దెన్ 70%, 80% బ్లాక్స్ ఉంటేనే వాళ్ళ కన్సెంట్ తీసుకొని స్టంట్స్ వేయటం జరుగుతుంది. సో ఇదేదో మనము అంటే it's evidence based medicine అంటాం. ఎవిడెన్స్ అంటే పేషెంట్ అటెండెన్స్కి చూపించి బ్లాక్స్ చూపించి చేయటం.
అట్లాగే మధు గారు, చాలామంది ఇప్పుడు అంటే పిల్లలు విదేశాలు ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఇక్కడ ఉంటున్నారు, లేదా కొంతమంది ఒంటరి జీవితం గడుపుతుంటారు. సడన్గా ఇటువంటి ప్రమాదం ఎదురైతే ఆయన ఏం చేయాలి, ఎంతసేపు బతకడానికి అవకాశం ఉంది, సిపిఆర్ లాంటివి చేస్తా అంటారు కదా, ఇటువంటి గురించి చెప్పండి.
సో ఇప్పుడు పేషెంట్కి చెస్ట్ పెయిన్, ఆయాసము, స్వెట్టింగ్ వస్తుంది అంటే ఇమ్మీడియట్గా symptoms వస్తున్నాయి అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు స్టేబుల్గా ఉంటే ఇమ్మీడియట్గా దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళటము, క్లినిక్కి వెళ్ళటము, ఫస్ట్ ఈసీజీ, ఒక డాక్టర్ని సంప్రదించి దాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాలి.
symptoms.
లేదు ఇంట్లోనే పేషెంట్ అరెస్ట్ అయ్యాడు అంటే లైక్ కార్డియాక్ అరెస్ట్ అయ్యి పేషెంట్ స్పృహ తప్పి ఇంట్లో పడిపోయినా, రోడ్డు మీద పడిపోయినా ఇమీడియట్గా ఏంటంటే ఫస్ట్ అక్కడ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే ఫస్ట్ పేషెంట్ పల్స్ ఉందా లేదా, బ్రీతింగ్ తీసుకుంటున్నాడా లేదా, ఇవి రెండు లేకపోతే ఇమీడియట్గా ఛాతి మీద మనం రెండు పామ్స్ పెట్టి ఇమీడియట్గా కంప్రెషన్ చేయాలి. At the rate of like 30 కంప్రెషన్స్కి ఒక 2 బ్రీతింగ్స్ ఇస్తూ, మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇస్తూ చేస్తే అప్పుడు ఏమైందంటే మన హార్ట్ పంపింగ్ చేసి మన ఎక్స్టర్నల్గా ఫోర్స్ ఇవ్వటం వల్ల it will help the heart function regain కావటానికి, ఆ బీపీ డెవలప్ అయ్యి blood supply to the brain, blood supply to other organs వెళ్ళి మనం మనిషిని కాపాడగలుగుతాము. సో ఎప్పుడైతే మనిషి స్పృహ లేడు, పల్స్ లేదు, బ్రీతింగ్ ఆగిపోతుందంటే ఇమ్మీడియట్గా సిపిఆర్ చేయటం స్టార్ట్ చేయాలి. పక్కనున్న వాళ్ళు immediate call for an ambulance కావచ్చు, మెడికల్ పర్సనల్ హెల్ప్ అనేది తీసుకోవాలి. He should be immediately shifted to the hospital.
Sir, lastly చెప్పండి, మధు కేర్ సెంటర్ అంటే మీరు ఒక డాక్టర్గా ప్రసిద్ధి పొందినారు. మధు కేర్ సెంటర్ ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు? చాలా వరకు పేషెంట్లలో ఒకటి ఏమిటంటే ఏదన్నా కాగానే హాస్పిటలైజ్డ్ కాగానే వెంటనే హైదరాబాద్కు వెళ్ళాలని సహజంగా చాలామంది బంధువులు చెప్తుంటారు. అటువంటి పరిస్థితులలో వరంగల్లో ఆ ట్రీట్మెంట్ అందిస్తున్నారా?
చాలామందికి మేము వరంగల్ cardiologist nearly 15 to 20 members ఉన్నాము. ఇక్కడ ఆల్మోస్ట్ 99% కేసెస్ వరంగల్లోనే జరుగుతున్నాయి. హార్ట్ అటాక్ పేషెంట్స్కి స్టంట్స్ వేయటము, అక్యూట్ హార్ట్ అటాక్ పేషెంట్స్కి, ఎవరైతే హార్ట్ రేట్ లో ఉన్న వాళ్ళకు పేస్ మేకర్ అనేది చేయటము, హోల్స్ ఉన్న వాళ్ళకు డివైస్ క్లోజర్ అని చేస్తాము, అది కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు అత్యాధునికకు సంబంధించిన కార్డియాక్ ప్రొసీజర్స్ అన్నీ వరంగల్లో జరుగుతున్నాయి. సో ఎప్పుడైతే అంటే కొన్ని కొన్ని ఇంకా అత్యాధునిక high level cardiac procedures, risky ప్రొసీజర్స్కి ఎప్పుడైతే హైదరాబాద్ కార్పొరేట్ కానీ బిగ్ నిమ్స్ లాంటి హాస్పిటల్ అవసరం ఉన్నప్పుడు పంపించడం జరుగుతుంది.